అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యా రాశి కోసం తెలుసుకుందాం. చాలామంది తమ్ముని చూసి ఏంటంటే గురువుగారు మరి గండాలని చెప్పి మమ్మల్ని బాగా భయపెడుతున్నారు. అంటే మనం జాతకంలో చూసేటప్పుడు ప్రతి విషయం కూడా అంటే మనకి మే నెలలో కూడా మీకు అందరికీ తెలిసిందే, మే నెలలో మనకి మే 20వ తారీఖు నుంచి కూడా మన జీవితంలో చాలా మంచి జరగబోతుంది. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, అలాగే ఆర్థిక పరంగా అవ్వచ్చు, అలాగే హెల్త్ పరంగా అవ్వచ్చు, ఇవన్నీ కూడా మీకు నేను చాలా చక్కగా వివరించి చెప్పాను. సో మరి మనకి ప్రమాదాలు కూడా ముందుగా జరగబోయేవి కూడా తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. దాంట్లో మనం జాగ్రత్త పడినట్లయితే మాత్రం మనకి కొన్ని లాభాలు అనేవి కలుగుతాయి. ఎందుకంటే మనం ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి కన్యా రాశి వాళ్ళు. మరీ ముఖ్యంగా వీళ్ళ మీద నరఘోష కూడా ఎక్కువ ఉండడం వల్ల మనకి అంటే ఈ గండాలు అనేవి చిన్న చిన్న గండాలు అనేవి ఎలాగొస్తుంటాయంటే ఇవి మన గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ తాలూకా ఫలితాలు మనకు ఒక 5% అనుకోండి. లేదు అనుకుంటే మనకి ఇప్పుడు ఉన్నటువంటి జాతక చక్రంలో ఉన్నటువంటి నీచ స్థితిలో గ్రహాలు ఉండడం వల్ల దాని వలన వచ్చేటువంటి ఈ గండాలు ఒక 5% అయితే మిగతా 90% కూడా మన మీద గోస వల్ల, అంటే ఒక ఫ్యామిలీ చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది, వాళ్ళకి ఎలాంటి చీకు చింత లేదు, వాళ్ళ జాతక చక్రాలన్నీ చాలా చక్కగా ఉన్నాయి. కానీ ప్రజల తాలూకా ఎవరైతే వీళ్ళ చుట్టూ ఉండి వీళ్ళ మీద ఎవరైతే ఏడుస్తుంటారో వాళ్ళ గోస వల్ల కూడా కొన్ని అనర్థాలు జరుగుతుంటాయి. మనం చాలా విషయాల్లో మనం పరిగణిస్తుంటాం. మనం ఏదైనా బయటికి పనికి వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా మనకు అనుకోనటువంటి సంఘటన ఏదైనా జరిగినప్పుడు ఏంటి ఇలా జరిగింది, ఎవరి గోస తెలిసిందో ఫస్ట్ మన నోట్లోంచి వచ్చిన మాటే ఎవరి గోస తగిలిసిందో లేకపోతే ఎవరి ఏడుపు తగిలిసిందో మాకేంటి ఇలా జరిగింది అంటాం. అంటే ఆ సమయంలో మనం ఆ భగవంతుని నిందించు, గత జన్మలో చేసుకున్నటువంటి కర్మలను నిందించం, అలాగే అప్పుడు ఉన్నటువంటి మన గ్రహాలని నిందించం. మనకి నోట్లోంచి వచ్చేటువంటి మాట వెంటనే ఎవరి ఏడుపు తగిలిసిందో, ఎవరి గోస తగిలిసిందో, ఎవరి దిష్టి తగిలిసిందో ఇలా జరిగింది అంటాం. అంటే మనకి ఏదైనా సరే ప్రమాదం అనేది కూడా ఎక్కువగా ఇలాంటి గోసల వల్ల కూడా జరుగుతుంటాయని చెప్పి మనకి శాస్త్రాలు కూడా చెబుతుంటాయి. అంటే మనకి ఈ విషయాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం, అలాగే మనకి కన్యా రాశి కిందకి వచ్చిన నక్షత్రాలు కూడా ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కూడా మనకి కన్యా రాశికి వస్తుంది. మరి కన్యా రాశిలో ఉన్నటువంటి 3 నక్షత్రాలు అలాగే ఈ పాదాల్లో జన్మించిన వారందరికీ కూడా ఒకేలా గండాలు ఉంటాయా, ఒకేలాగా అన్ని జరుగుతాయంటే అది ఏమాత్రం కూడా జరగదండి. మనకి నక్షత్రాలు అలాగే వాళ్ళ పాదాల పరంగా కూడా మనం చూసుకుంటే వీడియోలో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ గండాల నుంచి బయటపడగలరు అనేది కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మరి ముఖ్యంగా కన్యా రాశి వాళ్ళు ఈ నెల అంటే వచ్చే నెల మే 10వ తారీఖు నుంచి 20 తారీఖు మధ్యన ఈ 10 రోజులు కూడా చాలా జాగ్రత్త ఉండవలసినటువంటి ఆవశ్యకత ఏర్పడుతుంది. మరి ముఖ్యంగా ఉత్తరా నక్షత్రం, 2, 3, 4 పాదాలు మనకి కన్యా రాశి కిందకు వస్తుంది. అలాగే 2, 3 పాదాలు, నాలుగో పాదం వాళ్ళు కాకుండా 2, 3 పాదాల వారు ఆరోగ్యపరంగా కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మనకి ఏమాత్రం చిన్నది మనకి నలకతగా ఉన్నా, లేదంటే మనకి అనారోగ్యం తాలూకా సిమ్టమ్స్ ఏ ఉన్నా సరే దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే వైద్యుని సంప్రదించడం కానీ, తగు జాగ్రత్తలు, అలాగే హెల్త్ మీద చాలా కేర్ తీసుకోవాలి. మరీ ముఖ్యంగా స్త్రీలు, మాకు ఎప్పుడూ ఒకలాగే ఉంటుంది కదా, మాకు పనులు పడిపోతే మాకు అవన్నీ మామూలే అనుకోవడానికి ఏమీ లేదు. మే 10 నుంచి 20 తారీఖు మధ్యలో మీకు ఏమాత్రం హెల్త్ బాగోలేకపోయినా, లేదంటే మనకి హెల్త్ అనేది కొంచెం ఏమైనా ఇబ్బందికరంగా ఉన్న ఒక మంచి వైద్యుని సంప్రదించండి. అలాగే మనం ప్రతిరోజు కూడా కన్యా రాశి వాళ్ళకి మనం చెప్పాల్సిన పని ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి చింతనతోటి, అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ చాలా చక్కగా వాళ్ళ జీవితాన్ని ఆధ్యాత్మిక పరంగా కూడా చాలా చక్కగా నడుచుకుంటుంటారు. కానీ వైద్య పరంగా కూడా కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే నాలుగో పాదం వారు మనం చూసుకున్నట్లయితే మాత్రం అగ్నికి కొంచెం దూరంగా ఉండడం అనేది చాలా మంచిది. అలాగే మనం హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కూడా మనకి కన్యా రాశి కిందకే వస్తాయి. మరి అలా మన హస్త నక్షత్రం 1, 2, 3 పాదాల వారు అంటే నాలుగో పాదంలో జన్మించిన వారు కాకుండా 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు చూసుకున్నట్లయితే మాత్రం వాహనం నడిపేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎప్పుడు ఈ మే 10వ తారీఖు నుంచి 20 తారీఖు మధ్యలో మీరు ఏదైనా వాహనం నడిపేటప్పుడు, లేదంటే లాంగ్ టూర్లు వెళ్ళేటప్పుడు కానీ, నిద్ర వచ్చేస్తుంది అయినా పర్వాలేదు గంటే కదా, అరగంటే కదా డ్రైవ్ చేసేస్తాను, నేను వెళ్ళిపోతాను అనేది ఏ మాత్రం నెగ్లెక్ట్ చేయవలసినటువంటి పని లేదు. మీకు డబల్ డ్రైవర్నైనా పెట్టుకోండి. లేదు అనుకుంటే మాత్రం మీరు పక్కనే చిన్న హోటల్ కానీ ఏదైనా ఉంటే వెంటనే ఆపేసి అరగంట గంట కోసం చూడకండి జర్నీ. ఎందుకంటే ఇది మన లైఫ్, మన వెనకాతలో ఉన్నటువంటి ఫ్యామిలీ, ఇదంతా కూడా మన మీద ముడిపడి ఉంటుంది. కాబట్టి వెంటనే హోటల్ దగ్గర ఆపడం, ఒక రూమ్ తీసుకోవడం, ఆ నైట్ స్టే చేయడం, ఉదయాన్నే ఫ్రెష్గా మళ్ళీ మీరు క్యాంప్ మొదలు పెట్టండి. మనకి ఈ 4 గంటల్లోనో 5 గంటల్లోనో ఏవి కూడా కొంపలు మునిగిపోవు, ఏమి అయిపోదు. కానీ మన జీవితంలో ఏదైనా అనుకున్నటువంటి సంఘటన ఏదైనా జరిగితే మాత్రం అది మన జీవితాంతం కూడా మనం సరిదిద్దుకోలేనటువంటి తప్పు ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి వాహనాలు నడిపేటప్పుడు. అలాగే మరి బైకుల మీద వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే లాంగ్ డ్రైవ్ల మీద బైకులు వెళ్ళే స్టూడెంట్స్ కానీ, లేదంటే సరదాగా సమ్మర్ క్యాంపుల మీద 5 డేస్ 6 డేస్ బైకుల మీద జర్నీ చేసే వాళ్ళందరూ కూడా హెల్మెట్లు ధరించడం మరీ ముఖ్యం. అలాగే స్పీడ్ లిమిట్ కూడా చాలా కంట్రోల్ చేసుకోవాలి. అలాగే మరీ ముఖ్యంగా మే 10 నుంచి 20 తారీఖు మధ్యన కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోండి. ఎందుకంటే మన మీద మీకు ముందు నుంచి చెప్తున్నాను, ఏడుపు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా దుర్గాదేవి బొట్టుని మీరు ఎక్కడికెళ్ళినా బయటకు వెళ్ళేటప్పుడు దుర్గాదేవిని నామస్మరించుకోవడం, దుర్గాదేవి బొట్టు పెట్టుకొని మీరు బయటకు వెళ్ళడం అనేది చేయండి. అలాగే ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాల వారు కూడా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, లేదా ఆ గుడికి వెళ్ళినప్పుడు కొంచెం బొట్టు అనేది తెచ్చుకుని ప్రతిరోజు కూడా మన ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆ బొట్టు అనేది ధరించి భగవంతుని, హనుమంతుని నామస్మరణ చేసుకోవడం వల్ల కూడా చాలా మంచి జరుగుతుంది. అలాగే హస్త నక్షత్రం 4వ పాదం వాళ్ళు ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. మనం ఎవరికైనా అప్పులు ఇచ్చేటప్పుడు కానీ, లేదంటే అప్పులు ఇచ్చేటప్పుడు మధ్యవర్తిగా ఉండి సంతకాలు పెట్టేటప్పుడు కానీ, లేదంటే ఇళ్ళ మీద డబ్బు ఇచ్చేటప్పుడు కానీ, సైట్ల మీద డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ, ఇలాగ వాహనాల మీద డబ్బు ఇచ్చేటప్పుడు కానీ, ఏదైనా సరే గోల్డ్ విషయంలో కానీ ఏదైనా సరే ఆర్థిక పరంగా చాలా జాగ్రత్త పడాలి. ఎందుకంటే నిందలు పడే అవకాశం ఉంది, మోసపోయే అవకాశం ఉంది, చాలా కొత్త ఇబ్బందులు, కొత్త కొత్త అవమానాలు కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి హస్త నక్షత్రం 4వ పాదం వాళ్ళు మే నెల అంతా కూడా కొంచెం జాగ్రత్త తీసుకోవడం మరీ మరీ ముఖ్యం. అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కూడా మనకి కన్యారాశి కిందకు వస్తుంది. చిత్తా నక్షత్రం వాళ్ళు నీటికి సంబంధించినటువంటి, అంటే సముద్రం దగ్గరికి వెళ్ళి సరదాగా సమ్మర్ కదా సముద్రాల దగ్గరికి వెళ్ళిపోయి మనం స్నానాలు చేద్దాం. అది నీరు అనేది మనం ఒక్క అడుగు వేసేము అంటే అది 10 అడుగులు మనల్ని లాగేసుకుంటుంటుంది. ఎప్పుడైనా మీరు గమనించండి, మనం ఒక్క అడుగు వేసామంటే 2 అడుగు, 3 అడుగు, 4 అడుగు, 5 అడుగు ఎలాగేస్తున్నామో తెలియదు, లోతు ఎక్కడుందో తెలియదు. ఇమ్మీడియట్లీగా మనం చాలా అనుకోనటువంటి ప్రమాదం కనురెప్పలోనే మన లైఫ్ అనేది చాలా అంతగోళంగా అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే నదీ పరివాహక ప్రాంతాల్లో స్నానాలు చేద్దాం సమ్మర్ టైంలో అనేటప్పుడు లోతు ఎక్కడుంది మనకి ఏమీ తెలియదు, దాని గురించి అవగాహన మనం వెంటనే దిగిపోతాం. అలాగే మన చిన్న చిన్న చెరువుల దగ్గర కానీ ఇలాగా, ఎందుకంటే అక్కడ మనకు తెలియనటువంటి కొత్త కొత్త ప్రదేశాల్లోని నీటిని చూసి మనం ఆకర్షితులయ్యి మనం ఏదైనా సరే అనుకోని ప్రమాదం జరిగితే మనం వెనకాతలు ఉన్న వాళ్ళు చాలా బాధలు పడతారు. కాబట్టి నీటికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీరు చాలా చిత్త నక్షత్రం వాళ్ళు మే నెలలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మరీ ముఖ్యంగా మీకు అవకాశం ఉన్నప్పుడు మీకు ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల చిత్త నక్షత్రం వాళ్ళకి ఆపదల నుంచి, గండాల నుంచి మీరు రక్షింపబడతారు. అలాగే జీవితం కూడా చాలా హ్యాపీగా సుఖ సంతోషాలుగా ఉంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుంది. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. మరి మరిన్ని మంచి వీడియో చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే మీరు కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి, మీ దిలీప్.